రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము. రా కదలిరా, రా కదలిరా. పసుపు జెండ పట్టుకొని పోరుకు సై అందాము. రా కదలిరా, రా కదలిరా. తెగువ చూపమంటుంది తెలుగుదేశము, తట్టిలేపు నీలోని తెలుగు రోషము. చంద్రబాబు పూరించే సమర శంఖము, పదాంధ్ర జాతి చరిత్రను తిరగరాద్దాము. రా కదలిరా, రా కదలిరా, రా కదలిరా, చెలి రా కదలిరా. రాతి యుగం నుండి మనం స్వర్ణయుగం పోదాము. రా కదలిరా, రా కదలిరా.
రాతి యుగం పోవాలి, స్వర్ణయుగం రావాలి. రా కదలిరా.
నందమూరి నిలబెట్టిన ఆత్మగౌరవం నడి రోడ్డు మీద పడుతుంటే ఊరుకుందమా? చంద్రబాబు కట్టిన అభివృద్ధి సౌధం కుప్పకూలుతుంటే చూస్తూ కూర్చుందామా? ఒక ఛాన్సని నమ్మించి నిలువున నిన్ను దోచేసిన ఈ దొంగల పాలన పైన, గొంతెత్తిన ప్రతిభాన్ని అక్రమ కేసులతో హింసించిన దుర్మార్గుల పైన పిడికిలెత్తి అవ్వాలి పిడుగు లెక్కన. పదరా చేద్దాము మనం యుద్ధ గర్జన. రా కదలిరా తమ్ముడు, రా కదలిరా, రా కదలిరా, అక్క రా కదలిరా.
ఈరోజు నన్ను సాదరంగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానిస్తున్నటువంటి వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు విజయమ్మ గారికి, అదేవిధంగా జగదీష్ రెడ్డి గారికి, అదేవిధంగా మన బద్వేలు నియోజకవర్గం గెలసబోయే ఎమ్మెల్యే అభ్యర్థి, గెలసబోయే ఎమ్మెల్యే, అదేవిధంగా వేదికపై పెద్దలందరూ కూడా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి నా పైన అభిమానంతో, నమ్మకంతో ఇక్కడికి విచ్చేసినటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు నాతో వెన్నంటి ఉండి నాకు ఎటువంటి సమస్య వచ్చినా కూడా ఎదుర్కొంటూ నాతో ఎన్ని కష్టాలున్నా పడుతున్నటువంటి నా సోదరులందరికీ కూడా, నా మిత్రులందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.